ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్కారం, నేను మీ అడ్వకేట్ సంగీత. డిజిటల్ మీడియాలో ఉదయం నుంచి ఒక వార్త చాలా సెన్సేషన్ అవుతుంది. హీరో రామ్ పోతినేని గారి పైన అటాక్ జరిగింది. ఆయన ఎవరో ఇద్దరు వ్యక్తులు వచ్చి చంపాలన్న కుట్ర చేశారు అన్న వార్తలు తెగ వైరల్ అవుతున్నాయి. అసలు ఏం జరిగింది అనేది నేను ఒక్కసారి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. రామ్ గారు ఆంధ్ర కింగ్ అనే మూవీలో హీరోగా యాక్ట్ చేస్తున్నారు. ఆ సినిమా నిమిత్తము షూటింగ్ కోసమని ఏదైతే రాజమండ్రి వైపు ఉందో అటు వెళ్ళడం జరిగింది. లొకేషన్స్ అన్ని అక్కడ బాగుంటాయి కాబట్టి అక్కడ షూటింగ్ అనేది చేస్తున్నారు. అంటే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువగా షూట్ అనేది ప్లాన్ చేశారు. ఆ నేపథ్యంలో ఆయన అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి ఒక ప్రైవేట్ హోటల్లో స్టే చేస్తున్నారు. ఇంకా మన అభిమాన హీరో మనము స్టే చేస్తున్న ప్లేస్కే వచ్చారు, ఇక్కడ షూటింగ్ జరుగుతుంది అంటే ఇంకా రామ్ గారు అభిమానులు ఊరుకుంటారా? ఆ షూటింగ్ జరుగుతున్న ప్రాంతానికి పొలో అని పోయారు. పోయిన తర్వాత అక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు ఏదైతే హీరో రామ్ గారు డే 1 నుంచి షూట్ చేస్తున్న అన్ని ప్లేసెస్ అన్నింటి దగ్గర కూడా వాళ్ళు ఉండడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు ప్రతిదీ కూడా అన్న రేపు ఎక్కడ ఉంటుంది షూట్ అనేది ఎవరైతే మూవీ టీం ఉంటుందో ఆ యూనిట్ వాళ్ళని కనుక్కోవడం, నెక్స్ట్ డే రోజు షూట్ ఎక్కడ ఉంటుంది, ఎక్కడ చేస్తారు, ఎంత అవర్స్ ఉంటుంది, కాల్ షీట్ ఎప్పుడైనా సరే మూవీస్ కి 6 to 6 ఉంటుంది. సో ఆ టైం వరకు ఖచ్చితంగా ఉంటుందన్న విషయం తెలుసు కాబట్టి వాళ్ళు ప్లాన్ చేసుకోవడం, రేపు అక్కడ షూట్ ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళాలి, ఎలాగైనా సరే మా అభిమాన హీరో రామ్ గారిని చూడాలి, ఇలాంటివన్నీ పెట్టుకొని వాళ్ళు షెడ్యూల్ అంతా ప్లాన్ చేసుకుంటూ వచ్చారు అన్న వార్తలు మనకు వినిపించాయి. అయితే షూటింగ్ అయిపోయిన తర్వాత ఆయన స్టే చేస్తున్న హోటల్కి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన కొద్దిసేపటి తర్వాత ఒక కొన్ని అవర్స్ తర్వాత ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరైతే షూటింగ్ జరుగుతుందో ఆ టైమ్స్లలో ఉన్న ఇద్దరు వ్యక్తులు ఆ హోటల్కి, అతను స్టే చేస్తున్న హోటల్కి కూడా వెళ్ళారు. వెళ్ళి అక్కడ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి, మేము ఈ మూవీ యూనిట్ నుంచి వచ్చాము, కొన్ని సీన్స్ రేపు ఏవైతే షూట్ జరగబోతున్న సీన్స్ ఉన్నాయో దాంట్లో కొన్ని చేర్పులు మార్పులు చేశాము, ఖచ్చితంగా హీరో గారికి మేము ఎక్స్ప్లెయిన్ చేయాలి, కాబట్టి ఇప్పుడు చేస్తేనే మాకు రేపు షూటింగ్ అనేది చాలా ఈజీ అవుతుంది అని రిసెప్షనిస్ట్ కి చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే సరే ఎలాగో హీరో రామ్ గారు వచ్చింది షూటింగ్ కోసమే అని చెప్పేసి అన్న తెలిసిన విషయం తెలుసు కాబట్టి వారు సరే అని చెప్పేసి సార్ 6th floor లో ఉంటారు, రూమ్ నెంబర్ ఇది అని చెప్పేసి వారు ఉన్న దాంట్లో చెప్పడం జరిగింది. వెంటనే వారు లిఫ్ట్ ఎక్కేసి 6th floor కి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వేరే ఒక వ్యక్తి చూశారు, వీళ్ళేంటి రూమ్స్ అన్ని ఇలా నెంబర్స్ ను గజిబిజిగా చూస్తున్నారు అని చెప్పేసి ఒక చిన్న అనుమానంతో మీరు ఎవరు అని అక్కడ కింద ఒక వ్యక్తి చూసారు. ఆ వ్యక్తి వాళ్ళిద్దరిని అడగడం జరిగింది. మేము హౌస్ కీపింగ్ వాళ్ళం, ఇక్కడంతా కూడా క్లీన్ చేయాలని వచ్చాము అంటే సరే మేబీ అయ్యుండొచ్చేమో అని వాళ్ళు కూడా లైట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత రామ్ గారి రూమ్ నెంబర్ తెలిసింది కదా, ఆయన స్టే చేస్తున్న రూమ్ దగ్గరికి వెళ్ళి నాక్ చేయడము అదంతా చేసిన తర్వాత ఆయన డోర్ తీశారు. తీసిన తర్వాత వీళ్ళిద్దరు ఎవరు అంటే ఏదో ఆయన పై పైకి వస్తూ ఉంటే ఆయన తెలివిగా బయటకు వచ్చేసి వెంటనే డోర్ వేసేసి కిందికి వెళ్ళి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి ఎవరిద్దరు అన్నోన్ పర్సన్స్ ని నా దగ్గరికి ఎందుకు పంపించారు అని చెప్పేసి అడగడము, పోలీసులు రావడము, వాళ్ళిద్దరిని కూడా తీసుకొని ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. హోటల్ దగ్గర సీన్ చేయలేదు, చేయకుండా పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. ఇప్పుడు రామ్ గారిని ప్లస్ తర్వాత ఎవరైతే ఆ ఇద్దరు వ్యక్తులు వచ్చారో ఆ ఇద్దరు వ్యక్తులు నిజంగానే ఆయన ప్రైవేట్ గా ఉన్న ప్లేస్ కి ఎందుకు వెళ్ళారు అంటే అతను షూటింగ్ చేశారు, అలసిపోయారు, వచ్చి రెస్ట్ తీసుకుంటున్న టైంలో మీరిద్దరు ఎందుకు వెళ్ళారు, ఎవరైనా పంపించారా, లేదంటే అతనికి ఏమైనా హార్మ్ చేయడానికి వచ్చారా, ఎందుకు వచ్చారు అన్న నేపథ్యంలో మొత్తం క్వశ్చనింగ్ అనేది జరుగుతుంది. ఇప్పుడు రామ్ గారిని కూడా అడుగుతారు. డోర్ తీయగానే వారు మిమ్మల్ని ఏమైనా కొట్టడానికి కానివ్వండి, మీ పై పైకి రావడం కానివ్వండి, ఇలాంటివి ఏమైనా చేశారా అని అడగడం జరుగుతుంది. సో ఇద్దరి స్టేట్మెంట్స్ రికార్డ్ చేసిన తర్వాత వారు ఎందుకు వచ్చారు అన్న కారణం తెలుసుకుంటారు. వారు నిజంగానే అభిమానంతో వచ్చారా, ఎందుకంటే అక్కడ ఫోటో దిగే అవకాశం లేదు కాబట్టి మేబీ ఇక్కడ సింగిల్ గా దొరుకుతారు కాబట్టి ఫోటో ఇస్తారు అన్న ఒక చిన్న ఆశతోనైనా రావచ్చు. లేదంటే హీరో రామ్ గారు బిజినెస్ మ్యాన్, ఆయనకు చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. మేబీ ఏమైనా పాత గొడవలు ఉంటే వారేమైనా సరే ఆయన ఏమైనా హార్మ్ చేయాలన్నా పంపించారా అన్న ఉద్దేశంతో కూడా ఇలాంటి ఇవన్నీ కూడా గ్యాదర్ చేసి కంపల్సరిగా ఈ క్వశ్చన్స్ అన్నింటిని కూడా పోలీసులు రైజ్ చేస్తారు. చేసిన తర్వాత వారు నిజంగానే ఊరికేనే వచ్చారు, అభిమాన హీరో కాబట్టి ఖచ్చితంగా అతనితో మాట్లాడాలి, చూడాలి, క్లోజ్నెస్ లో ఫోటో దిగాలి అన్న నేపథ్యంలో వచ్చారంటే వదిలేస్తారు. లేదు కాదు అని ఏమన్నా చిన్న డౌట్ గా ఉన్నా అప్పుడు ఖచ్చితంగా వారిపైన సెక్షన్స్ పెట్టడం కానివ్వండి, వారికి కేసులు ఫైల్, వారిపైన కేసులు ఫైల్ చేయడం ఇవన్నీ జరుగుతుంది. కానీ ఇక్కడ మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రైవేట్ హోటల్స్ అన్ని కూడా ఒక ఇద్దరు పర్సన్స్ వచ్చి మేము మూవీ యూనిట్ అనగానే అంత పెద్ద విఐపి సినిమా హీరో, లక్షల మంది అభిమానులను సంపాదించుకున్న వ్యక్తి రూమ్ ఈజీగా రూమ్ నెంబర్ చెప్పి ఈ ఫ్లోర్ లో ఉంటారు అని చెప్పడం అనేది చాలా మిస్టేక్. ఒకవేళ జరగరాని ఇన్సిడెంట్ ఏదైనా జరిగి ఆయన అలర్ట్ అయ్యాడు కాబట్టి వాళ్ళు ఏమన్నా అక్కడ కొంచెము మరి కొంచెం సంభాషణ జరుగుతూనే కదా ఆయన రూమ్ లో వేసేసి ఆయన బయటికి రావడం అనేది జరిగింది. సో జరిగి ఉంటే యాజమాన్యం ఎలా రెస్పాండ్ అయ్యేటప్పుడు? కాబట్టి ఎప్పుడైతే హోటల్ మేనేజ్మెంట్ ఉంటుందో ఆ మేనేజ్మెంట్ కంపల్సరీ ఎవరు వచ్చినా సరే, హీరో రామ్ గారి ఫ్యామిలీ వచ్చినా ఎవరు వచ్చినా ఖచ్చితంగా డీటెయిల్స్ అన్ని కనుక్కొని ముందుగా ఎవరైతే స్టే చేస్తున్నారో ఆ స్టే చేసే వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇలా పలానా పర్సన్ వచ్చారు, మిమ్మల్ని అడుగుతున్నారు, పంపించమంటారా పైకి, ఇవి అడిగిన తర్వాతనే పంపించాలి. అలా పంపించకుండా మూవీ యూనిట్ అనగానే గబాలను పంపించేశారు, ఆయన సింగిల్ గా ఉన్నారు, ఏదైనా జరగరాని జరిగితే ఒక హీరోని మనం కోల్పోయేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే హీరో రామ్ గారికి ఏమీ జరగలేదు, అభిమానులు భయపడాల్సింది అస్సలు ఏమీ లేదు. అంటే డిజిటల్ మీడియాలో ఎక్కువగా వైరల్ అవుతుంది, నెక్ బ్యాండ్ వేసేసుకొని ఆయనకు ఏదో పట్టి కట్టినట్టు ఇలాంటివన్నీ కూడా వస్తున్నాయి కదా. ఏమీ లేదు, తను చాలా సేఫ్ గా ఉన్నాడు, తొందరగా అలర్ట్ అయ్యాడు, వెంటనే కింద రిసెప్షన్ దగ్గరికి వెళ్ళడము, చెప్పడం ఇవన్నీ జరిగిపోయినాయి కాబట్టి హీఈస్ వెరీ సేఫ్. వాళ్ళు నిజంగానే అభిమానంతో అయితే హ్యాపీ. కానీ ఏదన్నా కుట్రపూరితంగా వచ్చారు అని అంటే మనం ఇదంతా ఆలోచించాల్సిన విషయం. కాబట్టి జాగ్రత్తగా ఏదైనా వార్త వచ్చినప్పుడు ఇమీడియట్ గా అయ్యో హీరోకి ఏదో అయ్యిందని చెప్పేసి అభిమానులు భయపడిపోవాల్సినంత అవసరం లేదు. పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాతనే మనం అప్పుడు తెలియాలి. ఎందుకంటే కొన్ని కొన్ని సార్లు ఏమైతుందంటే వాళ్ళిద్దరు వచ్చారు, ఎందుకు వచ్చారు అన్నది ఫస్ట్ ఇప్పుడు నేపథ్యమే తెలియదు. తెలియనప్పుడు అతన్ని చంపడానికే వచ్చారు అన్న స్టాంపు వేసేస్తున్నారు. కానీ నిజంగానే చంపడానికి వచ్చారా లేదా అన్నది ఒకసారి పూర్తిగా వివరణ జరిగి పోలీసులు స్టేట్మెంట్ ఇస్తారు. అప్పుడు ఇలా నిజంగానే అర్ధరాత్రి పూట వీళ్ళు వచ్చారు, ఇలా జరిగింది, ఇదంతా చెప్పిన తర్వాత అప్పుడు నమ్మండి. అంతేగాని వచ్చింది వార్త అని చెప్పేసి తెగ వైరల్ రామ్ గారిని ఇలా చేశారంట ఇలా చేశారంట ఏమీ కాలేదు. తను చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా సేఫ్ గా ఉన్నారు. ఇది ఒకటైతే అభిమానులు నోట్ చేసుకోండి. Thank you.